గుడ్లు పొట్టు తీసుకోవడం అయిపోయింది. ఇప్పుడు కాట్లు పెట్టుకోవాలి. కాట్లు పెట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి వీటిని. కొద్దిగా ఉప్పు వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి, కొద్దిగా అంత ధనియాల పొడి వేసుకోవాలి. గుడ్లు గోల్డెన్ కలర్ వచ్చేటట్టు వేగాలి, బంగారు రంగు కలర్ వచ్చేటట్టు. ఇవి వేగినాయి, ఇప్పుడు బయటకు తీసుకోవాలి. దీంట్లోనే ఇంకా కొద్దిగా నూనె పోసుకోవాలి. బిర్యానీ ఆకు, లవంగాలు 4, యాలకులు 4, చెక్క 3. ఇందులోనే ఉల్లిగడ్డలు వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, మెంతి వేసుకోవాలి, పుదీనా వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. టమాటాలు వేసుకోవాలి. రెండు టమాటాలు వేసుకోవాలి. టమాటా ముక్కలు సేపు మగ్గాలి. 2 స్పూన్స్ కారం పొడి వేసుకోవాలి. కారం పొడి, తగినంత ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా ధనియాల పొడి వేసుకోవాలి. ఒక కప్పు చింతపులుపు పోసుకోవాలి. ముందుగానే నానబెట్టి తీసి పెట్టుకున్నా చిక్కటి సూప్ కావాలంటే ఇంకా కొన్ని నీళ్ళు పోసుకోవాలి. నేను పోసుకుంటున్నా. ఇది కాసేపు మరిగిన తర్వాత గుడ్లు వేసుకోవాలి. సూపు చిక్కగా అయింది కదా, ఇప్పుడు గుడ్లు వేసుకోవాలి. 2 మినిట్స్ ఇట్లాగా వదిలేయాలి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. 2 మినిట్స్ తర్వాత చూద్దాం.